Hello guys, welcome back to our channel. ఈ రోజైతే టమాటో అండ్ egg curry చేసిన ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి ప్లీజ్. టేస్ట్ అయితే చాలా చాలా సూపర్గా ఉంది. సో చూస్తూనే ఉన్నారు కదా ఫ్రెండ్స్, బాయిల్ చేసిన ఎగ్ని ఇలా half of the part cut చేసేసి కర్రీలో టమాటో కర్రీలో వేసిన అది ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికింది. చాలా టేస్టీగా ఉంది. కర్రీ కోసం అయితే టమాటో కట్ చేసుకుని ముందుగానే పెట్టేసుకున్న eggs and curry leaves and onions and పచ్చిమిర్చి కట్ చేసుకుని ముందుగానే ఒక ప్లేట్లో రెడీగా అయితే పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యము, గ్యాస్ మీద ఒక కడాయి పెట్టేసుకుందాము, ఆయిల్ వేసేసుకుందాము. హీట్ ఎక్కిన తర్వాత ఈ పోపు గింజలన్నీ వేసేసుకుందాము. సో బాయిల్డ్ ఎగ్ తినడం చాలా హెల్త్కి మంచిది అండ్ ప్రెగ్నెన్సీలో కూడా చాలా అడ్వైజ్ చేస్తారు కదా బాయిల్డ్ ఎక్కువ ఎగ్ తీసుకోండి అని. ఆమ్లెట్ అయితే ఎక్కువ ఆయిల్ ఉంటుంది కాబట్టి అది వద్దంటారు కదా. సో పచ్చిమిర్చి వేసేద్దాము. మన కడాయిలో హీట్ ఎక్కుతున్న ఆయిల్లో ఆనియన్స్ కూడా కట్ చేసేసిన వేసేసుకుందాం చిన్నగా. సో లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికిచ్చేసుకుందాం మన కర్రీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈక్వల్గా కలిపేసుకుందాము. మళ్ళీ ఒక్కొక్క పీస్ ఆనియన్స్ మాడిపోతాయి కదా, గిన్నెకు అంటుకుపోతాయి. సో కలిపేసుకుంటే ఈక్వల్గా ఆయిల్తో పాటు ఉడికేస్తుంది. ఈ కర్రీ లీవ్స్ కూడా వేసేసుకుందాం. అయ్య బాబు, నేను చేస్తున్న కర్రీ ఇంత డెకరేషన్లా ఉంది అనుకోషన్లా ఉంది కదా. అండ్ అల్లం వెల్లుల్లి కూడా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. కచ్చా పచ్చగా దంచేసుకుందాం. మిక్సీలో అయితే పేస్ట్ లాగా అయిపోతుంది కదా, సో అది అంత టేస్ట్ అనిపించదు. ఇలా కచ్చా పచ్చగా అయితే టేస్టీగా ఉంటుంది. అండ్ నేను ఎప్పుడు కర్రీ చేసినా కూడా ఇలా రోల్లోనే దంచేస్తానమాట కచ్చా పచ్చగా. అదే కడాయిలో ఈ పేస్ట్ కూడా వేసేసుకుందాం. అప్పుడే దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ స్టోరేజ్ ఉన్నాయైతే అంటే కర్రీ అంత టేస్ట్ రాదు. సో అది హెల్త్ కూడా మంచిది అనుకు కాదనుకుంటా నాకు తెలిసి. కాస్తంత సాల్ట్ కూడా వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కలర్ఫుల్గా ఎంత బాగా ఉడుకుతుందో. ఆనియన్స్ అండ్ కర్రీ లీవ్స్, మిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్మోస్ట్ అయితే ఉడుకుతుంది, మాడిపోవడానికి కూడా వచ్చేస్తుంది. ఇంకెందుకు ఆలస్యము, కాస్తంత టమాటో చేసుకుందాం. పక్కనే కట్ చేసి పెట్టేసుకున్న టమాటోస్ కూడా వేసేసుకున్నాం. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఈ పైన లీడ్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉంటే ఆయిల్లో అదే ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఓపెన్ చేసి చూస్తే ఇలా పొగలతో ఉన్నది. So half of the part ఉడికిపోయింది. ఇంకా కాసంత సాల్ట్ వేసేద్దాం. టమాటో మీద సాల్ట్ వేస్తే చాలా తొందరగా ఉడుకుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, క్లోజ్ చేద్దాం. ఈ ఎగ్స్ అయితే బాయిల్ చేసేసుకున్నా ఫ్రెండ్స్. బాయిల్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నా. పైన పీల్ మొత్తం తీసేద్దాం.
పైగా బాయిల్డ్ ఎగ్స్ ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి ఎల్లో పార్ట్ కన్నా వైట్ పార్టే చాలా హెల్దీ అండి. అందుకని ఎక్కువ బాయిల్డ్ ఎగ్సే తీసుకోవాలి. అండ్ చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా, కానీ చిన్నపిల్లలు అయితే ఎల్లో కలరే ఎల్లో కలర్లో ఉంటుంది కదా చందమామ, ఆ పార్టే ఎక్కువ తింటారనమాట. వైట్ది పడేస్తారు, కానీ వైటే చాలా హెల్త్కి మంచిది ఎల్లో పార్ట్ కన్నా. సో మనం బాయిల్డ్ ఎగ్ మాత్రం రెడీ అయిపోయింది. సో పెంకు మొత్తం తీసేసుకొని ఒక ప్లేట్లో రెడీగా పెట్టేసుకుందాం మన టమాటో కర్రీలో వేయడానికి. సో వీటినైతే నేను హాఫ్ పార్ట్ కట్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇలా అయితే కట్ చేసేసి రెడీగా పెట్టేసుకున్నా. ఓ సూపర్గా ఉంది కదా. కర్రీలో కలుపుకొని తింటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీలో కొంచెం కారం పొడి కలిపేసుకుందాం. కారం పొడి కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికిచ్చేసుకుందాం. ఆ తర్వాత చూడండి ఉడికిపోయింది కదా. ఒక్కొక్క పీసెస్ కట్ చేసేసాం కదా, ఒక్కొక్కటి వేసేయాలన్నమాట. వావ్, చూస్తూనే ఉన్నారు కదా ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఎంత ఫ్రెష్గా ఉందో. మన onion tomato and egg curry ready. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, లీడ్ పెట్టేద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉంచేస్తే కర్రీ మాత్రం రెడీ అయిపోతుంది. చలో మనం ఒక ప్లేట్లో అయితే రైస్ పెట్టేసుకుందాం. కర్రీ ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయింది కదా. రైస్ పెట్టేసుకొని తినేస్తే అయిపోతుంది కదా. చూడండి ఫ్రెండ్స్, ఆల్ ఫైనల్లీ మన కోడిగుడ్డు కూర ఇలా ఉంది. ఫైనల్ లుక్ చూసారు కదా. Bye bye, thank you for watching.